అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరల రిపోర్టు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, అమ్మకాలకి బయట ఏసీల నుంచి ఎన్ని పెట్టారు అనేది, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏ రకాలకి సేల్స్ ఎలాగుంది అనేది ఈ వీడియోలో రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా క్లియర్గా క్వాలిటీల వారీగా చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 2వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుండి ఒక 15,500 బస్తాలు వచ్చినాయండి. శాంపిల్స్ అయితే అమ్మకాలకి గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుండి 80 నుంచి 80,000 దాకా, 70 నుంచి 80,000 దాకా అమ్మకానికి పెడతాం జరిగింది. ఏదైనా లక్ష టిక్కి దాకా అయితే మార్కెట్లో పైన ఉంటాయి, ఎందుకంటే పెద్ద యార్డు కాబట్టి సహజంగా అన్నీ తిరిగి చూస్తే అర్థమవుతుంది సుమారుగా. సరే, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం సీడ్ రకాలు కొంచెం సేల్స్ పరంగా కానీ అన్ని విధాలుగా బాగున్నాయి కాబట్టి కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక, ఎందుకంటే ఉంటే కనుక ఆయన ఎందుకు చెబుతున్నానంటే కర్నూలు రైతులు కూడా అమ్మకాలకి సరిగ్గా పెడతలేదండి. ఎక్కడన్నా ఒకలాడు తప్పితే అరలాడు తప్పితే డీలక్స్ 15,000 దాకా జరుగుతుంది. సూపర్ అయితే కాదండి, డీలక్స్ సూపర్ అయితే మార్కెట్ ధర పెరిగే అవకాశం ఉంది. వీటిలలో బిఎఫ్లు కూడా డీడీ బిఎఫ్లు కొంచెం మీడియం బెస్ట్లు కూడా సేల్స్ ఉందండి. ముఖ్యంగా రైతు సోదరులు గమనించాలి. ఇంకా 341 కూడా అటు 12,000 కాడి నుంచి మొదలై 15 నుంచి 15,500 జనరల్గా జరుగుతుందండి. కొంచెం డబల్ పట్టి అంటే బద్దె టైప్ ఉంటే కనుక సేల్స్ బాగుంది. కొంచెం పత్తిపాడు వైపు లేమల్లె అటువైపు అటు అమరావతి బెల్ట్ వైపు డబల్ పట్టి వస్తాయి. క్వాలిటీ పరంగా చూసుకుంటే 15,000 15,500 పైన జరుగుతున్నాయి, రూపాయి 2 రూపాయలు. మీకు వీడియోలో కూడా క్లారిటీగా ఎందుకు చెబుతున్నానంటే ఏదన్నా ఒకలాటు క్వాలిటీ పరంగా 200-300 గుంటూరు మార్కెట్లో పిచ్చి రేట్లు జరుగుతాయి క్వాలిటీ బాగుంటే కనుక. తర్వాత నెంబర్ 5 12,000 కాడి నుంచి మొదలై 15,000 దాకా అయితే జరుగుతున్నాయి. బుల్లెట్ కూడా అటు 11,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. 11,000 కాడి నుంచి 12,000 మీడియం, 12 నుంచి 13,000 మీడియం బెస్ట్, 11 నుంచి 12, 12 నుంచి 13 మీడియం మీడియం జరుగుతున్నాయి. 13 నుంచి 14, 13,500 బెస్ట్లు, 14 డీలక్స్లు సూపర్ అయితే 1 రూపాయి 2 రూపాయలు, 14,000 స్టాండర్డ్ మార్కెట్ అనుకోవాలండి బుల్లెట్. తర్వాత మనకి తేజ మార్కెట్. తేజ మార్కెట్లో నేను కొంచెం మార్కెట్ మొత్తం కూడా గ్యాదర్ చేసినప్పుడు డీలక్స్ క్వాలిటీలు అనేవి చాలా మార్కెట్లో తక్కువగా ఉన్నాయండి. దానికి తోడు రైతు సోదరులు కూడా ఈ మార్కెట్ ధర కొంచెం రూపాయి 2 రూపాయలు అప్ అండ్ డౌన్ ఉండటం వల్ల కొంచెం పెరిగిద్దామని చెప్పి ఆపడం కూడా జరిగింది. 5 రూపాయలు జరిగింది కదండి అని చెప్పేసి చాలామంది రైతులు కామెంట్లు అడుగుతున్నారు.
కొంచెం వీడియో కాలు మామూలుగా ఫోన్ చేస్తున్నారండి. జనరల్గా జరుగుతుంది అయితే 15,100, 200, 300 ఎక్కువగా జరుగుతున్నాయండి. 4 రూపాయలు 5 రూపాయలు జరుగుతుంది, కానీ కొద్దిగా మచ్చుల టైం క్యాన్సిల్ అవ్వటం, ఎవరన్నా ఒకళ్ళిద్దరు మాత్రమే జరుగుతుందండి. సేల్స్ పరంగా చూసుకుంటే అటు 12,500 కాడి నుంచి 14,500 వరకు ఎక్కువగా జరుగుతుంది సేల్స్. ఆ డీలక్స్ క్వాలిటీలు పై రేట్లు కొనేవాళ్ళు ఒకళ్ళిద్దరు తప్పితే ఎక్కువగా కానరారు నాకు. అంత క్వాలిటీ ఉన్న మిర్చి కూడా మార్కెట్లో లేదు. తర్వాత 34లు కూడా సేల్స్ బాగానే ఉంది. 12,000 కాడి నుంచి 14,000, 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి 34. మనం సూపర్ 10 బద్దె టైపు అంటే డబల్ పట్టి వస్తుందండి వెడల్పు. కౌంటర్ సేలు మద్రాసుకి వెళ్తుంటాయి ఎక్కువగా. ఆ టైప్ అయితే 14,600, 700, 800, 15,000 టాప్ జరిగింది. ఇవి ఇంకా బ్యాడిగి రకాలు చూస్తే బ్యాడిగి రకాల్లో కూడా అటు 355 బ్యాడిగి, 2043 కంటే కూడా సింజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా బాగుంది. సేల్స్ పరంగా బాగుంది అంటున్నారు. మార్కెట్ ధరలు చూసుకుంటే ఈ మూడు కూడా ఒకే విధంగా ఉన్నాయండి. అటు 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, 2043 మూడు కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చినాయి, ఒకే విధంగా జరుగుతున్నాయి. క్వాలిటీ పరంగా 355 ఒక నెంబర్ 1గా ఉంటే కనుక రూపాయి 2 రూపాయలు పిచ్చి రేట్లు జరిగిన సేల్స్ పరంగా చూసుకుంటే అటు 12,000 కాడి నుంచి మొదలై ఈ సంవత్సరం అనండి రన్నింగ్ ఇయర్ 2025 15,000 దాకా జరుగుతున్నాయండి. తర్వాత బంగారం మాత్రం డీలక్స్ క్వాలిటీ ఉంటే బాగుందండి సేల్స్. టాప్ రేట్ చూసుకుంటే 14,000 ఎక్కువ జరిగితే ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగా సైజు ఉంటే కనుక 14,200, 300, 500 దాకా జరుగుతుంది. ఇవి కూడా 11,000 కాంచి మొదలవుతున్నాయి. రోమి 26 కూడా హైయెస్ట్ మార్కెట్ 14,800, 14,900, 15,000 టాప్ అండి. నిన్న 15,000 కూడా వేసిన 1 రూపాయి 1 రూపాయి అటు ఇటుగా అనేది జరుగుతుంటాయి కాబట్టి ఎక్కువగా 14,800 సైజు ఉండి బాగుంటే కనుక 15,000 టాప్ రోమి 26. షార్క్ కూడా సన్న కత్తి అయితే అంటే షార్క్ కూడా సేల్స్ ఉంది, కాకపోతే 13,700, 800, 14,000 దాకా కొంచెం లావు టైపు. సన్న కత్తి అయితే 2 రూపాయలు జరుగుతుందండి. 14,200, 2 రూపాయలు అంటే 14,200 హైయెస్ట్ మార్కెట్. లోయెస్ట్ మార్కెట్ చూస్తుంటే 11, 12,000 కానీ జరుగుతున్నాయి షార్కులు. తర్వాత రకాలు ఇంకా 273 కుబేరా అటు 11,000 కానించి 14,000 దాకా జరిగితే, ఇటు ఆర్మూరు క్లాసిక్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతున్నాయి. ఏమండి ఆర్మూరు 13,000 పైన జరిగిందా లేదా అని చెప్పేసి కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు. నేను చూసిన మార్కెట్ అయితే 13,000 అండి. క్లాసిక్ కూడా 13,000. కొద్దిగా 34 టైపులో అంటే లైట్ రంగు 34 టైపులో ఉంటే కొద్దిగా 34 కూడా డిమాండ్ ఉంది కాబట్టి క్లాసిక్ కూడా 1 రూపాయి 2 రూపాయలు పిచ్చి రేటు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జరుగుతున్న వ్యాపారాల రీత్యా ఏ ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి, ఏ క్వాలిటీలు ఇష్టపడుతున్నారు వ్యాపారస్తులు అనేది నేను గ్యాదర్ చేసి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం అది. ఈ రెండు కూడా జనరల్గా 13,000 టాప్ అనుకోవాలి. తర్వాత రకాలు ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఈ మొత్తం కూడా ఏదైనా 12-13 వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా పోతే మార్కెట్లో మనకి బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఉన్నాయి అడుగుతున్నారు. రైస్ సోదరులు ఒకటే గమనించాలండి, బిఎఫ్ అయినా సిఎఫ్ అయినా రంగు తిరగకుండా ఉంటే ఒక రేటు, రంగు తిరిగితే ఒక రేటు. రంగు తిరగకుండా ఉందనుకోండి, అది సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, 10,000, 10,000, 11,000, 12,000 దాకా. రంగు తిరిగితే 9,000, 10,000 ఆ విధంగా ఉండే అన్ని రకాలు కూడా. ఎల్లో మిర్చి కూడా అటు 23,000 కానించి 24,000 దాకా జరుగుతుంది. కాకపోతే ఎల్లో మిర్చి అనేది మార్కెట్లో కనపడుతున్నా. ఏదైనా కొద్దిగా ఒకటే గుర్తుపెట్టుకోవాలి రైతు సోదరులు, ఏ రకమైతే మార్కెట్లో కనపడకుండా ఉంటుందో ఆ డిమాండ్ ఆటోమేటిక్గా వస్తుంటుంది. ఇంకా తర్వాత 1081 కూడా ఇంచుమించుగా 13,000 పైన జరుగుతున్నాయి, 13 నుంచి 14 దాకా. కాకపోతే వ్యాపార క్వాలిటీలు కొంతమంది రైతు సోదరులు ఏంటంటే మార్కెట్ కొద్దిగా విస్తృతంగా కొద్దిగా పెరిగింది కాబట్టి ఇంకా పెరిగిద్దామని చెప్పి చాలామంది కూడా శాంపిల్స్ పెడతలేదు కూడా. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు 8,000 కానించి మొదలై 10,000 దాకా జరుగుతున్నాయి. ఆ 10,000 పైన అనేది లాల్ కట్టు మంచి కలర్ రంగులున్న తాలు. ఇంకా 334 తాలు కానీ సీడ్ తాలు కూడా అటు 6,000 కానించి 7,000 రంగు తక్కువ తాలు, 7,000 నుంచి 8 అది డీడీ తాలు, 341 ఈ తాళన్నీ కూడా. మిగతా 34 తాలు ఇవన్నీ కూడా 6,000 4,500, 5,000 కానించి 6,000, 7,000 దాకా జరుగుతుంది. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా జరిగినాయండి. కంపల్సరిగా ఏసీల కాడికి వెళ్ళి హైయెస్ట్ మార్కెట్ రేట్లు ఏ రకాలు జరిగినాయి అనేది మీకు షార్ట్ వీడియో రూపంలో తెలియజేస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.